ఒక 1000 సంవత్సరాలు వెనక్కి వెళితే తిరుమల మీద వెంకటేశ్వర స్వామి వెలిశాడు. వెలిసిన తర్వాత ఆ రోజుల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి వెంకటేశ్వర స్వామి స్త్రీ రూపము, గ్రామ దేవతలాగా, గ్రామ మనకు ఉంటాయి కదా, పోలేరమ్మ, అంకాళమ్మ, నూకాలమ్మ, ఇట్లా గ్రామ దేవతలాగా అక్కడ వెలిశాడు. ఆ స్త్రీ రూపం అని చెప్పి ఆ తిరుపతిలో ఉండే వాళ్ళందరూ కూడా ఆ కొండ మీదకి వెళ్ళి బలులు ఇచ్చేవారు. ఏవి? జంతు బలులు. ఇలా చేసుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు అక్కడికి వచ్చి ఆయన అమ్మవారి స్త్రీ రూపం కాదు, పురుష రూపమే అని చెప్పి నిర్ధారించి అక్కడ స్వయంగా వెంకటేశ్వర స్వామి విగ్రహం పురుష రూపంలో నెలకొంది. తర్వాత అక్కడ కొండ మీద ఏమీ ఉండేది కాదు, కొండ మీద వెళ్ళడానికి దారి కూడా ఉండేది కాదు. అటువంటి పరిస్థితుల్లో రామానుజాచార్యులు, ఆదిశంకరాచార్యులు ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళి ఈ యొక్క తిరుమల తిరుపతి ఆ దేవస్థానానికి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రాశస్త్యాన్ని ప్రపంచానికి పెట్టాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి సన్న దారి చూసుకొని అక్కడి వెంకటేశ్వర స్వామి వక్షస్థలంలో లక్ష్మీదేవి అని చెప్పి వాళ్ళు ప్రపంచానికి చెప్పి ఆ రూపంగానే వెంకటేశ్వర స్వామి అక్కడ మూల విరాట దర్శనం ఇవ్వడం జరిగింది. సరే, అక్కడ వెళ్ళడానికి సరైన దారి లేదు, కొండ మీద నీళ్లు లేవు, విషసర్పాలు తిరుగుతుంటాయి, ఏమి జంతువులు తిరుగుతుంటాయి. అటువంటి పరిస్థితుల్లో దీన్ని ప్రక్షాళన చేశాను కదా. రామానుజాచార్యులు గారు ఏం చెప్పారంటే, బాబు ఇక్కడ స్వామికి పూలతో అలంకారం చేయడానికి, స్వామికి నైవేద్యం పెట్టడానికి ఒక మనిషి కావాలి. అక్కడ ఎవరు వస్తారు అంటే అప్పుడు అనంతాళ్వార్ అనేటువంటి ఒక ఆయన నేను చేస్తాను ఈ కైంకర్యం అని చెప్పి ఒప్పుకుంటాడు. అతనికి ఆల్రెడీ ఒక చిన్న పిల్లవాడు, గృహస్థుడు, భార్య నిండు గర్భిణి. సరే, ఈ భార్యని ఆ పిల్లాడిని తీసుకొని కొండ మీద కాపురం పెట్టి కిందకు వచ్చి పూలు తీసుకొని కుటుంబానికి కావలసిన నీళ్లు తీసుకొని కొండ మీదకి వెళ్ళి స్వామివారికి కార్యక్రమం కైంకర్యం చేసి చేస్తూ ఉండేవాడు. కొన్ని రోజులకి ఏమైందంటే, నేను అక్కడికి వెళ్ళి నీళ్లు తేవడం పూలు తేవడం ఎందుకు, ఇక్కడనే ఒక తోట వేసుకుంటాం అనేటువంటి సంకల్పంతో వచ్చాడు. ఎవరు? అనంతాళ్వార్. సరేనని చెప్పి అక్కడ ఆ ఒక చదునైన ప్రాంతం చూసి, ఇప్పుడు టెంపుల్ ఉంది కదా, టెంపుల్ వెనక భాగంలో అక్కడ ఒక తోట వేస్తాడు. ఆ తోట వేయడానికి రాళ్ళు కదండి, మట్టి ఉన్న దగ్గర గుణపం తీసుకొని చెక్కుతూ ఉంటాడు.
ఎవరిని పిలవడు, నేను సేవ చేయాలనేటువంటి దృక్పథంతో అనంతాళ్వారు తవ్వుతూ ఉంటాడు. ఆ తవ్వుతూ ఉండే సందర్భంలో ఈయన మట్టి ఆ రాళ్ళన్నీ ఎత్తుతూ ఉంటే నిండు గర్భిణి అయినటువంటి భార్య నెత్తి మీద పెట్టుకొని మోసుకొని, నిండు గర్భిణి అందులో రాళ్ళు మోయాలంటే కష్టమే కదమ్మా, ఇప్పుడు వాళ్ళు అయితే అసలు చేయరు అనుకో, అప్పుడు పిచ్చోళ్ళు కాబట్టి సరే భర్త మాట విని మోస్తుంది ఆవిడ. సరే అని చెప్పి ఈ కష్టం చూడలేక ఒక అబ్బాయి వచ్చాడు. అబ్బాయి వచ్చేసి అనంతాళ్వారి దగ్గర, స్వామి నేను మీకు సహాయం చేస్తాను, ఆ గడ్డపారతో నేను తవ్వుతాను, మీరు కొంత చేయండి, ఆవిడ నిండు గర్భిణి, ఆవిడ మోయలేక ఇబ్బంది పడుతుందంటే, నా దగ్గరికి వచ్చావు అనుకో ఈ పగిలిపోద్ది, అసలు నువ్వు ఎవడురా నువ్వు, ఎవడురా నువ్వు, పో బయటిపో, నేనేదో నా స్వామి కోసం నేను తోటేస్తూ అక్కడ బావి తవ్వాలని సంకల్పం చేసుకుంటే అని చెప్తారు, ఇంకోటేస్తాడు.
వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి.
సరే అని చెప్పి అక్కడ నిండు గర్భిణి కదా ఆవిడ దగ్గరికి వెళ్తాడు. అమ్మా మీకు నేను చేస్తానమ్మా అంటే, అయ్యో ఆయన అసలు ఒప్పుకోడు, కోపిష్టముండా కొడుకు మొగుడు, వద్దనే వద్దు నువ్వు పోనైనా అని చెప్పాను,
నా పని మేము చేసుకుంటాం.
నా పని మేము చేసుకుంటాం. కాదులేమ్మా నువ్వు గర్భిణి, మా తల్లి లాంటి దానివి, మోయడం కష్టంగా ఉంటుంది కదమ్మా అంటే, సరేను ఆయన కనపడకుండా దూరంగా వస్తాను, ఆ ఒక్కరో మోసి నాకు ఇచ్చేసేయి ఆ కట్ట అని చెప్పి కొద్దిగా పాపం ఆలోచించింది పిచ్చి కల్లారు. వెంటనే ఈయన ఈ చండామార్కుడు వాడు ఈ అనంతాచార్య, అప్పుడే వచ్చేసావేంది నువ్వు 5 నిమిషాలు పట్టేదాన్ని 2 నిమిషాలు వచ్చేసావే, ఏంది అక్కడ కథ, అనుమాన పిశాచి.
అది కూడా సమస్య.
సరే అని చెప్పి వాడి దగ్గరకు వస్తాడు. అప్పుడు ఆవిడ ఉండబట్టలేక ఎందుకు వీడితో అని చెప్పి వెంటనే, అయ్యా ఒక పిల్లాడు వచ్చాడు, వాడు సాయం చేశాడు, ఉండి వాడి సంగతి తేలుస్తానని చెప్పి వచ్చేసి ఆ గడప తీసుకొని ఇస్తిరేస్తాడు ఆ పిల్లాడి మీద. ఆ పిల్లాడి మీద పడంగానే ఇక్కడ గుచ్చుకొని అక్కడంతా రక్తం అవుతుంది.
ఇంకా
సరే ఆ పిల్లాడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసి సరే జరిగిపోయింది, వదిలేశాడు. తర్వాత తెల్లవారి గుడిలోకి వెళ్ళి కైంకర్యం చేస్తా ఉంటే ఇక్కడ రక్తం గారుతూ ఉంటుంది వెంకటేశ్వర స్వామికి.
గాయం.
అందుకని వెంకటేశ్వర స్వామి పటం చూడండి, ఇక్కడ తెల్లగా ఉంటుంది, కర్పూరం పెడతారు, పచ్చ కర్పూరం కనపడకుండా.
కర్పూరం పెడతారు.
అర్థమైందా? అప్పుడు ఈ రక్తం గారుతూ ఉంటే ఏంది ఇది అని అంటే అప్పుడు అర్థమవుతుంది, నిన్న వచ్చినవాడు వెంకటేశ్వరుడు, నేనే ఆ గుణపం తెలియక మూర్ఖత్వంలో చేశాను అని చెప్పి దానికి ఆయన ఉపశమనంగా వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం కొద్దిగా అది పెట్టి కవర్ చేస్తూ ఉంటారు.
స్వామి వచ్చాడు. స్వామి స్వామి.
కానీ ఇన్ని వేల సంవత్సరాలైనా ఆ పచ్చకర్పూరం అనేటువంటి దాన్ని ఆయన మోస్తూ ఉన్నాడు, కానీ దాన్ని చెరిపేయలే. బ్యూటీ పార్లర్లు పోయి దానికి మళ్ళీ ప్లాస్టిక్ సర్జరీ చేయించలే.
అవునా? అదొకటి, అది గుర్తుపెట్టుకోండి. దానికి మళ్ళా చెప్పుకుందాం. తర్వాత ఏం చేశాడు, ఒక పూల తోట వేసాడు. రోజు పూలు ఆడ కోసుకొని వస్తాను. ఆ పూల అంత పూల తోట బ్రహ్మాండంగా వచ్చేసింది. మంచి మంచి సుగంధమైన పుష్పాలు వస్తున్నాయి. ఈ వెంకటేశ్వర స్వామికి అమ్మవారికి అబ్బా ఆ తోటలో పోదాం అబ్బా అని చెప్పి ఒక డ్యూయట్ పాడుకుందాం అని చెప్పి ఉద్దేశంతో వీళ్ళిద్దరు కూడా హీరో హీరోయిన్లు దాని మీదకి వచ్చారు.
అడిగొచ్చు. హ్మ్.
అప్పుడు ఆ ప్రకృతికి పరవశించిపోయి వెంకటేశ్వరుడు ఏం చేశాడు, ఆ వెంకటేశ్వరుడు ఈ పద్మావతికి ఒక రోజా పువ్వు చూసి జడలో పెట్టాడు.
హ్మ్.
ఆ పెట్టడం పెట్టడం ప్రేమ ఎక్కువైపోయింది ఆ వెంకటేశ్వరుడికి.
హ్మ్.
2-3 తుంచాడు, ఆ మొగ్గలు కూడా కింద పడిపోయాయి. వెంటనే అనంతాచార్యుడు చూశారు, ఎవరు రోజు వస్తున్నారు నా చెట్టుని ఆ పూల మొక్కలు నాశనం చేసేది ఎవరు, ఇద్దరు కనిపిస్తున్నారే ఆడోళ్ళు మగోళ్ళు, వీళ్ళ
రోజు పూల.
హ్మ్.
సంగతి ఏందో చూడాలని చెప్పి మరుసటి రోజు ఒక పొదలో కూర్చుంటాడు.
కాస్త. ఆహా!
పొదలో కూర్చోగానే వెంటనే ఏం చేస్తాడు, వీళ్ళిద్దరూ విహారానికి వస్తారు, హీరో హీరోయిన్లు. రాగానే వెంటనే ఆ మగాడిని పట్టుకుంటాడు. ఏయ్, నేను ఆ స్వామి కోసం నేను ఇంత కష్టపడి పూలతోటేసి వెంకటేశ్వర స్వామికి నేను కైంకర్యం చేస్తుంటే ఆ మొగ్గలను నేను ఆశ్రయం, ఎవరికైనా బాధే కదా. మీ ఇంట్లో చెట్టు ఉండదు, మొగ్గలు కోసారంటే పళ్ళు రాలగొట్టాలని అనిపిస్తుందా లేదా? అట్లానే ఆయనకి అనిపించింది, తప్పులేదు అందులో, మామూలు మానవుడు అని చెప్పి వెంటనే అని చెప్పి ఆ హీరోని పట్టుకుంటాడు వెంకటేశ్వర స్వామి.
మానవ
వెంకటేశ్వర స్వామిని అనకూడదు ఇప్పుడు, కథలోకి ఆయన రాలా కాబట్టి ఆ హీరోని పట్టుకుంటాడు.
అదే.
పట్టుకొని ఏం చేస్తాడంటే అతను తప్పించుకొని వెళ్ళిపోతాడు.
హ్మ్.
తప్పించుకొని ఆ యువకుడు వెళ్ళిపోతాడు.
అమ్మవారు.
సరే, హీరోయిన్ దొరికింది. హీరోయిన్ దొరకంగానే రెండు చేతులు కట్టేసి ఆడు కూర్చోబెట్టాడు.
హ్మ్.
ఈయనేమో పోయి ఆ విగ్రహంలోకి వెళ్ళిపోయినాడు వెంకటేశ్వర.
ఆ! <chuckles> మేడం అమ్మవారిని వదిలేసి.
ఈమె నన్ను ఎందుకు కట్టేసావు, నన్ను వదిలిపెట్టి నేను పోతానంటే, ఆయన వస్తాడు నేను మూర్ఖుడు, ఆయన రాడు, ఆయన రాడు, నువ్వు నన్ను ఎంత కట్టేసినా ఆయనేమో రాడు, ఆయన సంగతి నాకు తెలీదా, నేను లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్న ఆయన్ని,
తీసుకో. హ్మ్. హ్మ్.
అన్ని సంవత్సరాలు వచ్చేసి
కాబట్టి ఆయన రానే రాడు అని చెప్పి నర్మగర్భంగా చెప్పింది ఆమె.
హ్మ్.
ఇతను భక్తి ఉంది కానీ మూర్ఖపు భక్తి. దీంతో ఆయనే ఏం కుదరదు, ఆయన రావాల్సిందే.
రావాల్సింది.
సరే, రాత్రంతా ఆమె చెట్టు కట్టేసే ఉన్నాడు.
ఆ!
ఎవరిని?
అమ్మవారిని.
అమ్మవారిని. సరే, ఆమెకు మళ్ళా కొండ ప్రాంతం కదా, ఏదైనా జంతువు వచ్చి తినేస్తే ఎట్లా, పాము పుట్ర కొరిస్తే ఎట్లా, ఒక చిన్న మంట వేసుకొని తెల్లవారులు అక్కడే కొన్నాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆమెకు రక్షణ ఇవ్వాలి కదా, ఆడవాళ్ళు కదా,
రక్షణ కూడా ఇస్తున్నాడు.
హ్మ్.
రక్షణ ఇవ్వాలి, అక్కడే కూర్చున్నాడు.
ఎవరు బొమ్మలు.
తెల్లవారు లేచి ఆమె తెల్లవారిన తర్వాత స్నానం చేసి ఆ గుళ్ళోకి వెళ్ళాడు. వెంకటేశ్వర స్వామికి వక్షస్థలంలో అమ్మవారు లక్ష్మీ అమ్మవారు
లేదు
కనపడలే.
కనపడ్డారు.
కనపడలే.
<chuckles>
ఇదేంటి
ఏందిది, ఇది ఏంటిది అని చెప్పంటే అప్పుడు అర్థమైంది, ఓహో ఇద్దరు వచ్చారు, ఒక ఆమెను కట్టేసాము, ఆమెమో అక్కడుంది, ఈమెమో ఇక్కడుంది, ఆ పాపం నాకెందుకు అని చెప్పి స్వామి పాదాలు పెట్టుకొని నేను గమనించలేదు, ఇప్పుడు మీ అమ్మవారిని నేను ఎట్లా చేసుకురావాలా అని అడిగి అక్కడనే కూర్చొని ధ్యానం చేశాడు.
ఆమె.
అప్పుడు అశరీరవాణి అనే ఆ అశరీరవాణి వేరే పూజారి ఒంట్లోకి వచ్చి, బాబు వచ్చింది మేమిద్దరమే, అమ్మవారు అక్కడ ఉంది కాబట్టి ఇక్కడ వక్షస్థలంలో లేదు, కాబట్టి ఇప్పుడు నేనేం చేయాలి, నువ్వు ఒక పూల తట్ట తీసుకొని ఆ తట్టలో అమ్మవారిని కూర్చోబెట్టుకొని గుళ్ళోకి తీసుకోరా, ఆ వక్షస్థలానికి వస్తుంది అని చెప్పి దాన్ని మనకు ధ్యానంలో వాకింగ్ అంటారు.
ఓకే.
ఒక ఆత్మ ఇంకొక ఆత్మలోకి రావడాన్ని వాకింగ్ అంటారు. ఆ వాకింగ్ ప్రక్రియలో వేరే పూజారికి చెప్పినందువల్ల వెంటనే వెళ్ళి అమ్మవారిని క్షమించమని చెప్పి ఒక చిన్న బుట్టలాగా, పూల బుట్ట, మేనమామ తీసుకొస్తా పెళ్ళిలోకి అలా అలంకరించి పుష్పవాలు పెట్టి ఆవిడని తీసుకొని వచ్చి గుళ్ళోకి తీసుకొని వచ్చి ఆమెను పెట్టాడు.
హ్మ్. హ్మ్.
పెట్టిన తర్వాత వెంటనే ఆమె అదృశ్య రూపంలో శ్రీనివాసుడి వక్షస్థలానికి వెళ్ళింది. అప్పుడు విగ్రహంలో నుంచి ఏ మాట వచ్చింది? మామా అనంతాళ్వార్ అన్నాడంటే వెంకటేశ్వర స్వామి.
ఆహా!
మామ అంటే మళ్ళా పెళ్లి చేసాడని.
మామ అయిపోయాడు.
నువ్వు మళ్ళా పెళ్లి చేసావు, అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చి ఇచ్చావు?
పెళ్లి చేసావు నాకు. అది.
ఆహా!
నీ కూతురే కదా,
మళ్ళా అది.
ఆ!
ఆ కూతురిని తీసుకొచ్చి మళ్ళా ఇచ్చే కాబట్టి అప్పుడు అనంతాళ్వారు ఏమైనాడు?
మామ.
మామ అయిపోయాడు.
మామ.
మామగారు.
తర్వాత ఈ రకంగా ఆయన ఆ కైంకర్యాన్ని చేసిన తర్వాత ఆయన దాంట్లో ఇంకా మార్పు వచ్చింది. మార్పు వచ్చి ఆయన ఇంకా ఎటువంటి పొరపాట్లు చేయకుండా ఆయనే నిత్య కైంకర్యం చేస్తూ అనేక రకమైనటువంటి భక్తి గ్రంథాలు, వెంకటాచల మహత్యము తమిళ్లో, తెలుగులో, సంస్కృతంలో చాలా గ్రంథాలు రాసి ఆయన తనువు చాలించాడు. దీన్ని గురించి మన జ్ఞానంలో తెలుసుకోవాల్సింది ఏంది? ఇప్పుడు అసలు కదా
హ్మ్.
ధ్యానం వల్ల ఎవరో ఒకరు చెప్పండి, మళ్ళీ మొదలు పెడదాం. అనంత.